రాష్ట్రంలో దారుణమైన ఘటన వెలుగు చూసింది. ఓ వృద్ధురాలు పొలం పనులకు వెళ్లి ఇంటికి తిరిగొస్తుండగా ఊహించని ఘటన ఎదురైంది. వివరాల్లోకి వెళితే ఏపీలోని పార్వతీపురం మన్యం జిల్లా వీరఘట్టం మండలం పాలమెట్ట గ్రామ శివారులో ఈ ఘటన చోటు చేసుకుంది. ఉదయం పొలం పనులకు వెళ్లి పగలు ఇంటికెళ్దామని బయలుదేరిన వృద్ధురాలు రాగోలు అన్నపూర్ణ పొలం నుంచి రోడ్డుపై నడుచుకుంటూ ఇంటికి వెళుతుండగా వృద్ధురాలి మెడలో రెండు తులాల బంగారం పుస్తెల తాడును ఓ గుర్తు తెలియని దుండగుడు ఎత్తుకెళ్లాడు. అంతేకాదు వృద్ధురాలు అనే కనికరం లేకుండా ఆమెకు ను కింద పడేసి కళ్లలో కారం జల్లి బంగారు గొలుసు లాక్కున్నాడు.
ఏ ఊరు ఆవిడ? తూడే పాలమట్ట.
డిసెంబర్ ఒకటి నుంచి ప్రారంభం కానున్న పార్లమెంట్ శీతాకాల సమావేశాల.